పై వరకు జరిపింది కానీ కొంచెం నెమ్ముంది, లోపల కొంచెం నెమ్మ అనేది. కుకింగ్ వీడియోస్ పెట్టి చాలా రోజులు అయింది కదా, అందుకే ఈరోజు రొయ్యల బిర్యానీతో మళ్ళీ రీఎంట్రీ అనమాట Anitha. Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా అందరూ? మేము కూడా చాలా బాగున్నాం. ఈరోజు ఫస్ట్ మీరందరూ ఎలా ఉన్నారో చెప్పండి. ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? మా అక్క స్టైల్లో రొయ్యల బిర్యానీ చేస్తుందంట. దాంట్లోకి ఏమేమి చేసి పెట్టిందో ఫస్ట్ చూద్దామా. బిర్యానీలోకి కూర, పచ్చడి. ఈ పచ్చడి కాంబినేషన్ చూసినారంటే చాలు మహానుభావులే తింటారు, ఎవరు తినరు అంటారు. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది పచ్చడి. పచ్చిమిరకాయ, కొంచెం అల్లము, టమాటాలు, చింతపండు, కొంచెం కొత్తిమీర అన్నీ వేస్తారనమాట ఇందులో. పచ్చడికైతే రెడీ చేసి పెట్టింది. బిర్యానీలోకి కావాల్సినవి మ్యాజూను, టమాటో, అల్లం తెల్లగడ్డ పేస్టు, బిర్యానీ గరం మసాలా ఉంటల్లా ఆకు, బిర్యానీ ఆకు, లవంగాలు, చెక్క, యాలక్కాయలు, అవన్నీ, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు అన్నీ అయితే కోసి పెట్టింది ఇక్కడ. ఇవైతే రొయ్యలు మసాలా కలిపి ఫ్రిడ్జ్లో పెట్టింది. నేనైతే ఇప్పుడు వచ్చా, తీసుకొని వచ్చి చూపిస్తున్నా. ఇందులో వచ్చేసి పెరుగు, ధనియాల పొడి, అల్లం తెల్లగడ్డ పేస్టు, కారపొడి, అన్ని మసాలాలు, మిరియాల పొడి, చెక్క, లవంగాలు, యాలక్కాయలు, గరం మసాలా ఉంటుంది కదా, ఓలు గరం మసాలా దినుసులు అన్నీ వేసి ఇలా కలిపి ఫ్రిడ్జ్లో అయితే పెట్టింది.
ఒక అర్ధ గంట సేపు నానతా రొయ్యలు.
ఒక అరగంట
రొయ్యలు చాలా రోజులు అయింది కదా.
అందుకనమాట. ఇదిగోండి రొయ్యల్ బిర్యానీ. నాకు తెలియదు కదా, లేకపోతే ఫస్ట్లోనే వచ్చేదాన్ని. నాకు తెలియదు.
నేను కూడా అనుకోకుండా తెలియదు.
నేను వచ్చేటప్పటికి ఇట్లా అనుకోకుండా చేస్తుందంట, కూర ఏం లేదని కూరకు సరిపడా ఇలా చేసేస్తుంది. ఇంకా దాంట్లోకి ఇంకా పుదీనా అవి కూడా ఒలిచి పెడుతుంది చూడండి.
అందుకే
అన్నం లేకి వచ్చేసి పుదీనా, కొత్తిమీర అవి కావాలి కదా, అవి కూడా ఒలిసి రెడీ పెట్టుకుంటుంది.
ఒక అర్ధ గంట నానతా.
దీన్ని అయితే ఇంకొక మనం ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం, తీసుకొని వెళ్ళి చూపించడానికే తీసుకొని వచ్చా. అన్నీ నానేసి పెట్టింది. ఇట్లా నిమ్మకాయ కూడా కలిపి పెట్టిందండి. కుకింగ్ వీడియోస్ పెట్టి చాలా రోజులు అయింది కదా, అందుకే ఈరోజు రొయ్యల బిర్యానీతో మళ్ళీ రీఎంట్రీ అనమాట అనిత. అయితే మా అక్క అన్ని రెడీ చేసి చూసారు కదా. ఇప్పుడైతే నాకు కొంచెం పని ఉంది, వెళ్ళేసి వద్దాం రండి. కైమా కాడికి వెళ్దాం. ఇవన్నీ కైమాలో థింగ్స్, రాత్రి దువానీ జరిగింది అన్నాం కదా, దానికోసం తీసుకొచ్చారు. ఇవన్నీ ఇప్పుడు అక్కడ పెట్టేసి వచ్చేద్దాం, మళ్ళీ వెళ్దాం రండి కైమా కాడికి. దుర్గా ఆల్రెడీ కైమా కాడ ఉంది, చెత్త ఊడుస్తుంది లోపల. నాకైతే ఐరన్ ఉన్నింది ఇప్పటి వరకు. మా బాబా ఐరన్ అంతా చేసి వచ్చేటాలకే నాకు ఈ టైం అయింది. ఇంకా కైమా కాడికైతే వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. దుర్గాదేవి పనిచేస్తుంది అక్కడ లోపల, వెళ్దాం రండి చూద్దాం.
ఏసీలు వేసుకొని వాకిలు తీసేసి పని చేస్తున్నాం అమ్మాయి. దువానీ కోసం ఉంచిన బోకులు అయితే ఇవి బోకులు. అద్దం ఎండకి అద్దం ఉంటుందో పోతుందో. ఏసీలు ఎన్ని రోజులు వేస్తారో ఇప్పుడు ఉన్నాయి అంతే. ఇప్పుడు ఐదో నెల రాని చెప్తా, ఐదో నెల నుంచి ఐదో నెల స్టార్ట్ అయింది అనుకో దుర్గా, మళ్ళీ నువ్వు ఏసీలు వెయ్యి ఇంకేమన్నా వెయ్యి, అస్సలు మళ్ళీ పని చేయవు. సొల్ల అప్పుడు కూడా బాగా వేడి. ఇందులో పెట్టి మాకు ఐరన్ ఉన్నాయి అబ్బాయి రోజు. దేవుడా దేవుడా దేవుడా. దుర్గా పని అది, నా పని ఇది. రెండే రెండు పొట్లాలు ఉన్నాయంట అమ్మ. ఆ రెండు పొట్లాలు చేసేస్తున్నా అని అన్నీ నానబెట్టి పెట్టింది. సడన్ సర్ప్రైజ్, మధ్యాహ్నాలకు సరిపోతుంది, మధ్యాహ్నం అయ్యేట్టుగా చేసుకుంటే చాలే అని ఏదో ఒకటిలేమ్మా అని చెప్తే ఇలా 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 మన చాయ్ రెడీ అయిపోయింది చూడండి. లెమన్ పుదీనా చాయ్. ఆ టేస్ట్ ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది అనమాట కొంచెం కొంచెము. నేను షుగర్ వేసుకోను కాబట్టి నాకు ఒక రకంగా ఉంది. షుగర్ వేసుకుంటే బాగుంటుంది పొద్దున పూట. కొంచెం నిమ్మకాయ పిండుకొనిక, కొంచెం నిమ్మకాయ పుదీనా కొంచెం లైట్గా తేనె వేసుకుని తాగితే బాగుంటుంది కదా. లైట్గా అల్లం రసం ఒకరు కలుపుకొని మూడు కాంబినేషన్లో చాయ్ ఇది బాగుంటుంది. ఇంకా అన్నానికి బిర్యానీకి రెడీ చేస్తుంది. ఫస్ట్ అయితే బటర్ వేసింది, మళ్ళీ నూనె కూడా వేసింది. రెండు బటర్ అండ్ నూనె. ఎర్రగడ్డ పచ్చిమిరపకాయలు, అలానే గరం మసాలా దినుసు, అల్లం తెల్లగడ్డ పేస్ట్, ఇది కూడా బాగా వేయించుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు కదా. ఒక 5 నిమిషాలు 2 నిమిషాలు ఇలా చేస్తుందన్నమాట మా యొక్క. అన్నీ బాగా వేగినాక కోసి పెట్టుకున్న తెల్లగడ్డలు అండ్ మ్యాజిక్ క్యూబ్ ఒకటి కూడా వేసి బాగా వేయించుకునేస్తుంది. టమాటాలు తొందరగా మగ్గటానికి ఉప్పు కూడా కొంచెం వేస్తుంది అందులో.
మంట సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకొని మగ్గ పెడుతుంది ఇంకా బాగా టమాటా మగ్గేంత వరకు.
నాకు మగ్గ
టమాటాలు మగ్గిపోయినాయి బాగా. ఇప్పుడు నానబెట్టుకున్న రొయ్యలతో కలిపి పుదీనా రొయ్యలు రెండు వేసేస్తుంది. మసాలా కలిపి సుమారుగా ఒక గంట పెట్టింది మా యొక్క ఫ్రిడ్జ్లో అయితే. ఇది అన్ని మసాలాలు వేసి కలిపి
ఎంతసేపు పెట్టుకుంటే అంత బాగానే ఉంటుంది. ఏమవుతుంది, తొందరగా కావాలంటే అర్ధ గంట, లేదంటే ఒక గంట అయినా పెట్టుకోవచ్చు.
బాగా పట్టి ఇంకా నీట్ బాగుంటుంది టేస్ట్.
చాలా వరకు అట్లా చేస్తాను.
టైం లేకపోతే ఇట్లా, టైం ఉంటే అట్లా. ఇవి కూడా బాగా మగ్గనిచ్చాల. ఇవి కొంచెం బాగా వేగినాక ఉడికినాక మసాలా నీళ్ళు ఏవైతే ఉన్నాయో అవి కూడా వేసేసుకుంటుంది.
అంతే. ఉప్పు కూడా ముందే వేసేసినాం కాబట్టి మళ్ళీ బియ్యం వేసుకున్నాక ఉప్పు కలిపి పెట్టినా కదా, మళ్ళీ బియ్యం వేసినాక ఉప్పు అవి చూసుకొని మళ్ళీ
బియ్యం వేసినాక ఉప్పు చూడాలంట. ఇప్పటికైతే కలిపి పెట్టింది అన్నీ ఉప్పు పసుపు అన్నీ వేసి కలిపింది కాబట్టి కొంచెం ఉడికితే తెలుస్తుంది.
కలిపి అన్నీ
బిర్యానీ కూర రెడీ అయిపోయింది. ఇంకా బియ్యం ఎత్తుకొని వచ్చి ఇందులో వేసేస్తే బా పొగ చూడు ఫోన్కి వచ్చేస్తుంది దగ్గరగా, రెడీ అయిపోతుంది. బియ్యం వేస్తుంది అనమాట. బాస్మతి బియ్యం కడుక్కొని నానబెట్టి బిర్యానీకి తగ్గ బియ్యం, రొయ్యలకు తగ్గ బియ్యం వేసుకోవాలి. ఆ బియ్యం ఎక్కువ ఉన్నా కూడా రొయ్యలు తక్కువ ఉన్నా కూడా సెట్ అవ్వదు,
ఇంకో
సరిపోతుందిలే.
మళ్ళీ ఇంకా తక్కువ
ఇంకా ఎసురు తగ్గట్టుగా ఈ ఉడుకు నీళ్ళు కాంచి పెట్టుకుంటాం అనమాట ఎప్పుడైనా బిర్యానీకి. అట్లా వేస్తే తొందరగా అవుతుంది అన్నం. ఇప్పుడు ఉప్పు చూసే కార్యక్రమం. ఇప్పుడు బియ్యం వేసినాక ఉప్పు చూస్తే తెలుస్తుంది. సరిపోయిందా? సరిపోయింది కదా, సరిపోయిందంట మా యొక్క. ఇంకా మూత పెట్టేసి ఉడకనిస్తే బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ దుర్గాదేవి సెల్లు చూసుకుంటా కూర్చోనుంది. ఏం చేస్తున్నావు దుర్గా? వాచ్లు సీరియళ్ళు అన్నీ చూస్తూ ఉంటుంది. బిర్యానీ రెడీ అయిపోయింది. మజ్బూస్ బిర్యానీ, మజ్బూస్ కాదు, రొయ్యల బిర్యానీ. కొంచెం దమ్కైతే పెట్టింది, ఇంకా కొంచెం అయితే నెమ్ము ఉంది ఇందులో.
కొంచెం మంట కొంచెం
పై వరకు జరిపింది కానీ కొంచెం నెమ్ము ఉంది లోపల, కొంచెం నెమ్ము అనేది.
లోపల ఉంటా.
ఇదిగోండి, మన రొయ్యల బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇందులో వేడి వేడిగా పచ్చికారము, ఈ రెండింటి కాంబినేషన్ ఇంకా సూపర్ ఉంటుంది. చట్నీ కూడా బాగుంటుంది. కాకపోతే మాకు చట్నీ చేసింది కాబట్టి ఇంకా చట్నీతోనే సరిపెట్టుకుంటాం. ఇలా అండి, చూసారు కదా మన బిర్యానీ, మా అక్క చేసిన బిర్యానీ, నేను కాదు మా అక్క. ఇది ఒక 5 నిమిషాలు ఉండి దించేసి ఇంకా తినేస్తాం. ఇది మన వీడియో అయితే ఈరోజు. మన వీడియో చూసారు కదా, మన వీడియో నచ్చుతుందని అనుకుంటా. మన వీడియో నచ్చితే వీడియోకి అనేది చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా? బాయ్.